వైద్య విద్య చదవాలని ఎంతో మంది కలలు కంటారు. అయితే ఆర్థిక ఇబ్బందులు లేదా నీట్లో సీటు రాకనో MBBS చదివేందుకు విదేశాలకు క్యూ కడుతున్నారు. అయితే చాలా మంది విద్యార్థులు అక్కడ వైద్యులుగా స్థిరపడలేక భారత్కు వచ్చి NMC పెట్టే పరీక్షల్లో పాస్ కాలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో విదేశాల్లో వైద్య విద్య చదువుకోవాలనుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జమైకా లాంటి దేశంలో భారతీయ విద్యార్థులకు ఉన్న అవకాశాలు ఏంటి అనే విషయాలను మనకి వివరిస్తున్నారు బీమ్స్ విద్యాసంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ గునా ముప్పూరి.
వైద్య విద్యను అభ్యసించాలి, రోగులకు సేవ చేయాలి, ఇలా ఎంతోమంది ఆలోచిస్తుంటారు. అయితే సరైన అవకాశాలు లేకో, సరైన సంఖ్యలో వైద్య సీట్లు అందుబాటులో లేక భారత్తో పాటు ఇతర దేశాల వైపు వెళ్ళి MBBS పూర్తి చేయాలనుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే విదేశాల్లో ఉన్న అవకాశాలు ఏంటి, ముఖ్యంగా జమైకా లాంటి దేశాల్లో వైద్య విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, అక్కడ ఎలాంటి ఇన్స్టిట్యూషన్లు అందుబాటులో ఉన్నాయో తెలియజేసింది ప్రస్తుతం మనతో ఉన్నారు జమైకాలో BIMS institute స్థాపించినటువంటి గుణ ముప్పూరి గారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సో గతంతో పోలిస్తే ఇప్పుడు విదేశాలకు వెళ్ళేటువంటి వైద్య విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది.
రమ్య గారు,
మరీ ముఖ్యంగా చైనా, యుఎస్ లాంటి కంట్రీల వైపు ఎక్కువగా అడుగులు వేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి?
ఎందుకు మన భారతదేశం నుంచి చాలామంది విద్యార్థులు ఇతర దేశాలకి వైద్య విద్య కోసం వెళ్తున్నారంటే మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచం లేకంత అత్యంత జనాభా కలిగిన దేశంగా మన ఇండియా ఉంది ఇప్పుడు. దాంతో మనకు యూత్ పాపులేషన్ పెరిగింది, యువత పెరిగింది, వాళ్ళ అవకాశాల కోసం వెతుక్కుంటున్నారు. ఉదాహరణకు ఈ సంవత్సరం నీట్ ఎగ్జామ్ చూద్దాం మనం. 1,06,000 మెడికల్ సీట్లు ఉంటే మన భారతదేశంలో ఈ సంవత్సరం 23 లక్షల చిలుకు మంది ఎగ్జామ్ రాశారు. అంటే 22 లక్షల మందికి అవకాశాలు లేవు మన భారతదేశంలో. అందుకని వాళ్ళు ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. మీరు అన్నట్టు పొరుగు దేశం అనేటువంటి చైనాకే కాదమ్మా, సెంట్రల్ ఏషియన్ కంట్రీస్లో చాలామంది ఫార్మర్లీ రష్యన్ కంట్రీస్కి వాటికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వైద్య విద్య అక్కడ చాలా చౌకగా వస్తుంది. మన భారతదేశంతో కంపేర్ చేసుకుంటే ఒక విధంగా చూడాలంటే మేనేజ్మెంట్ కోటాలో ఉన్న సీట్స్ ఒక సుమారుగా 2 కోట్లు చిలుకుంటే అక్కడ 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలకు అయిపోతుంది అనేసి మన వాళ్ళు వెళ్ళిపోతున్నారమ్మా.
అయితే మీరన్నట్టు చాలా దేశాల్లో చదివి వచ్చిన తర్వాత, అంటే రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇటీవల ఉక్రెయిన్ కావచ్చు, ఇలాంటి కంట్రీస్లో వాళ్ళ వైద్య విద్యను పూర్తి చేసి వచ్చిన తర్వాత భారత్లో మళ్ళీ ఇక్కడ NMC రాసి చెప్పి ఉన్నటువంటి పరీక్ష పూర్తి చేయాల్సి ఉంటుంది. కానీ ఆ పరీక్షలో ఎంతోమంది క్వాలిఫై కాని పరిస్థితి ఉంది. తర్వాత వాళ్ళ భవిష్యత్ ఏంటి, అలా ఎందుకు జరుగుతుందంటారు?
చాలా చక్కటి ప్రశ్న అడిగారమ్మా. ఇందాక అన్నట్టు అక్కడ తక్కువకు వైద్య విద్య లభిస్తుందనేసి ఆశపడి వెళ్ళిపోతున్నారమ్మా. కానీ అక్కడ నిజంగా జరుగుతున్నది ఏంటంటే, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎగ్జామ్స్ NMC నిర్వహిస్తున్నటువంటి FMG exam pass కాలేకపోతున్నారు. మీరు స్టాటిస్టిక్స్ చూసుకుంటే, రీసెర్చ్ డేటా చూసుకుంటే గత సంవత్సరం 2023లో 16.65% పాసింగ్ రేట్ ఉందమ్మా. లక్కీగా ఈ సంవత్సరం ఈ వారంలోనే రిజల్ట్స్ వచ్చాయి. ఈ సంవత్సరం 2024 జూలైలో వచ్చిన రిజల్ట్స్ చూసుకుంటే 20%కే పాసింగ్ రేట్ పెరిగిందమ్మా. అంటే ప్రతి 100 మందిలో 80 మంది దేనికి కొరగాకుండా పోతున్నారు. ఇక్కడ రావటం, ఎగ్జామ్ పాస్ కాలేక కొట్టుమిట్టాడుతూ ఏం చేయాలో అర్థం కాకుండా అక్కడ చదువుకున్న దేశాల్లో అక్కడ వాళ్ళకు ప్రాక్టీస్ చేసుకునే అవకాశం లేదమ్మా. ఇక్కడికే వచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి. అక్కడ ప్రాక్టీస్ చేయాలంటే వీళ్ళకి వాళ్ళ భాష రాదు. ఎందుకు అక్కడ పేషెంట్తో సంభాషించాలంటే వీళ్ళకు ఆ కంట్రీ భాష తెలిసి ఉండాలి కదా. అక్కడ ఆ భాష నేర్చుకుంటే కానీ అక్కడ ప్రాక్టీస్ చేయాలి. అలా అంటే అదనే కాదు, అక్కడ లైసెన్సులు ఎవరు అని నేను విన్నాను. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఇండియాకే రావాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చి పాస్ కాలేకపోతున్నారు. అటు ఇటు కాకుండా కొట్టుమిట్టాడుతున్నారు. తల్లిదండ్రులు డిప్రెషన్కి లోన్ అవుతున్నారు, పిల్లలు చాలా మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు, ఆడ్ జాబ్స్ చేసుకుంటున్నారు.
అంటే ఇలాంటి పరిస్థితులు ఎదురవకుండా ఉండాలి అంటే మనం అంటే స్వదేశంలో MBBS సీట్ వస్తే వేరు, విదేశాల్లో MBBS విద్యని అవలంబించాలి అనుకున్నప్పుడు అసలు ఎలాంటి ఇన్స్టిట్యూషన్స్ని ఎంపిక చేసుకోవాలి, ఆ ఎంపిక చేసుకునే క్రమంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎటువంటి కాలేజ్ చూసుకోవాలంటే వాళ్ళ హిస్టరీ చూసుకోవాలి ఫస్ట్. అక్కడ కూడా పుట్టగొడుగుల్లాగా చాలా వచ్చాయి. ఎవరు వ్యవస్థాపకులు, ఎక్కడ ఉంది ఆ స్కూలు, వాళ్ళ ఎంత హిస్టరీ ఉంది, వాళ్ళ ఉత్తీర్ణత రేట్ ఏంటి, వాళ్ళకి అక్రిడిటేషన్స్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలమ్మా.
సరే, అయితే కరీబియన్ దేశాల్లో ఇప్పుడు వైద్య విద్యకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఎలాంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి అండ్ అక్కడికి మన వాళ్ళు వెళ్ళాలంటే ప్రాసెస్ ఏంటి?
వెస్టిండీస్లో వైద్య విద్య రెండు రకాల వైద్య విద్యలు ఉన్నాయమ్మా. గవర్నమెంట్ కాలేజీల్లో మనకు అక్కడ ఇవ్వరమ్మా, అక్కడ వాళ్ళకే సరిపోతాయి. అది మన ఇండియా లాగా 6 సంవత్సరాలమ్మా. ఎందుకంటే ఆ కరీబియన్ దీవులన్నీ కూడా బ్రిటిష్ కాలనీస్ కాబట్టి 6 సంవత్సరాల వైద్య విధానం. కాకుంటే చాలా ప్రైవేట్ కాలేజీలు వచ్చాయి. అవన్నీ అమెరికాకు ఉపయోగపడేటువంటి 4 సంవత్సరాల వైద్య విద్య నేర్పించే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయమ్మా. ఇండియా నుంచి మనం భారతదేశాన్ని నుంచి మనకు రావాలంటే, జమైకా రావాలంటే మాత్రం ఏ వీసాలు అవసరం లేదమ్మా. ఇవన్నీ కామన్వెల్త్ కంట్రీస్ కాబట్టి బయలేటరల్ రిలేషన్స్ మీన్ అగ్రిమెంట్స్ ఉన్నాయి కాబట్టి సుఖంగా మన వాళ్ళు బయలుదేరి అక్కడికి వచ్చేసేయచ్చు. అంత సులభంగా ఉంటుందమ్మా.
సార్, చివరిగా వైద్య విద్యను అభ్యసించాలి అనుకుని ఇండియాలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, అలాంటి విద్యార్థులకి మీరేం సలహా ఇస్తారు? అండ్
పిల్లల దగ్గర ఫస్ట్ కమిట్మెంట్ కావాలమ్మా. ఎలా మేము చేరిపోయాం, అమ్మా నాన్న మాకు ఫీజు కట్టేసారు కాకుండా వీళ్ళు మొదటి రోజు నుంచి ఏం చేయాలో నిర్ణయించుకోవాలి. రీసెర్చ్లో ఎన్రోల్ చేసుకోవాలి. నా సలహా వాళ్ళకి. ఎలా చదువుకున్నాం, బుక్కులు మనం బట్టి బట్టి రాసేసామని అలా కాదమ్మా.
కొత్తగా మన ప్రపంచం ఆశిస్తున్నది అంటే పిల్లల దగ్గర నుంచి వినూత్న విధానం, ఇన్నోవేషన్, పాత్ బ్రేకింగ్, డిస్ట్రప్టివ్గా ఆలోచించారు పిల్లలు. రీసెర్చ్తో పాటు చదువుకుంటూ వచ్చి, ఫోకస్గా చదువుకుంటూ వచ్చి, ఏం కావాలో అది ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు పూర్తి చేసుకుంటూ వచ్చి, కావాల్సిన పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ అతి తక్కువ ఖర్చుతో, అతి తక్కువ స్ట్రెస్తో వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగిపోవాలని, అప్పుడే వాళ్ళు ఎంతో గొప్ప మెడికల్ సైంటిస్టులుగా తయారవ్వాలమ్మా, మెడికల్ డాక్టర్ల కన్నా. అప్పుడు వాళ్ళు ప్రజలకు ఎంతో మేలు చేయగలుగుతారు.
Thank you sir, thank you so much.
Thanks అమ్మా.
సో ఇది వైద్య విద్యార్థులు విదేశాలకు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, జమైకాలో వైద్య విద్యార్థులకు ఉన్న అవకాశాలు, ఇక మెరుగైన వైద్యులను తయారు చేయాలంటే ఏం చేయాలన్న అంశాలపై డాక్టర్ గుణశేఖర్ గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.